హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైకి ఎక్కి తన దగ్గర ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేశాడు వీరా. అంతే, లోపల ఉన్న 20 మంది సెక్యూరిటీ గార్డ్స్ ఒకేసారి తన మీదకు వచ్చారు. అయితే ఇలాంటిది ఏదో ఉంటుందని ముందే గెస్ చేసిన వీరా తన షర్ట్ వెనుక నుంచి రాడ్డు తీసి దొరికిన వాళ్ళని దొరికినట్లు కాళ్ళ మీద కొట్టాడు. వాళ్ళు కూడా బలంగా ఉండడంతో కొట్టినా మళ్ళీ మళ్ళీ లేస్తూ వీరా మీదకి దాడి చేస్తున్నారు. అయినా తట్టుకుంటూ ఒక్కొక్కరిని ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటూ వచ్చాడు. అక్కడే పావుగంట అయిపోయింది. ఇంకో 5 నిమిషాలు మాత్రమే మిగిలింది. ఇంకా నలుగురు ఉన్నారు. అంతే, తన కళ్ళు ఫాస్ట్గా ఆ వాల్యుబుల్ మెటల్స్ ఉంచిన బాక్స్ కోసం వెతికాయి. అక్కడ బీరువా తప్ప ఏమీ కనబడలేదు. ఎగిరి జంప్ చేసి తన దగ్గర ఉన్న రివాల్వర్తో ఆ బీరువా లాక్ని షూట్ చేశాడు. ఈలోపు ఆ నలుగురు కలిసి వీరా చేతుల్ని ఫోర్స్గా లాగారు. అయినా వీరా వాళ్ళని వదలకుండా పటపటా కాళ్ళతో తన్ని మరీ బీరువా ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ తీసుకొని కిందకి దిగబోతుంటే వాళ్ళు నలుగురు కలిసి వీరాని పైకి లాగారు. ఈలోపు లాస్ట్ ట్రైన్ కూడా వెళ్ళిపోయింది. గేట్ ఓపెన్ అవుతుందన్న సౌండ్ వినపడుతుంది. వీరా ఆ బాక్స్తో అందరి దవడలు వాయగొట్టి కిందికి దూకి ఫాస్ట్గా జారుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే ఎంత డౌన్ అయినా అంత ఫైటింగ్లో దెబ్బలు తగలకుండా ఉండవుగా. రైట్ హ్యాండ్ బాగా నొప్పి పుడుతుంది. ఒక్క పక్క భుజంపై దెబ్బ తగిలి రక్తం కారుతుంది. అయినా తట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేసి మొహానికి ఉన్న మాస్క్ తీశాడు. అరగంట తర్వాత ముంబై ఎయిర్పోర్ట్ దగ్గరలో ఒక ఫామ్ హౌస్లోకి వెళ్ళాడు. వీరా బైక్ చూసి సెక్యూరిటీ గార్డ్ తలుపులు ఓపెన్ చేశాడు. లోపల చుట్టూ చెట్లు, ఇంకా లోపల దాదాపు 2 కిలోమీటర్లు దూరంలో ఉంది ఆ ఫామ్ హౌస్. వీరా లోపలికి వెళ్ళి బైక్ దిగి ఆ బాక్స్ తీసుకొని ఆ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. లోపల హాల్లో తన కోసమే టెన్షన్గా ఎదురుచూస్తున్నాడు విలియమ్స్. వీరాని చేతిలోని బాక్స్ని చూసి ఆగయ్యా వీరాబాయ్ అంటూ లేచి వెళ్ళి హగ్ చేసుకోబోయాడు. వీరా అతన్ని దూరం నెట్టుతూ బాక్స్ని టీపై మీద పెట్టి తన సోఫాలో కూర్చున్నాడు. ఈలోపు ఒకతను వాటర్ బాటిల్ తెచ్చి ఇవ్వగానే సగం గటగటా తాగేసి మొహం మీద కాసిని కొట్టుకొని అబ్బా అంటూ కుడిచేయి పట్టుకున్నాడు. నొప్పి విపరీతంగా ఉండడంతో విలియమ్స్ అయ్యో ఏమైంది వీరా అంటూ కంగారుగా తన దగ్గరకు వచ్చాడు. అప్పుడే పైనుంచి ఒక ఆయన కిందికి వస్తూ ఆగయ్యా షేర్ అంటూ నవ్వాడు. విలియమ్స్ ఆ షేర్ కాబట్టే సింగిల్గా వెళ్ళి సాధించుకొచ్చాడు రెహమాన్ బాయ్ అంటూ బాక్స్ వైపు చూపించాడు. ఈలోపు ఒక అమ్మాయి వయసు దాదాపు 20 సంవత్సరాలుంటాయి. రెహమాన్ బాయ్ కూతురు మంజు వీరా భుజానికి ఉన్న బ్లడ్ చూసి అయ్యయ్యో అంటూ కంగారుగా క్లాత్ని తీసుకొని వచ్చి తుడవటానికి వీరా మీద చేయి వేసింది. అంతే, వీరా తన వైపు కోపంగా చూసి ఒక్కతోపు తోశాడు. ఆ పిల్ల కింద పడి తగిలిన దెబ్బ కన్నా వీరా చూసిన ఆ చూపుకి భయపడి వణికిపోయింది. రెహమాన్, విలియమ్స్ ఇద్దరూ షాక్.
విలియమ్స్ వెంటనే తేరుకొని, వీరా, తను ఎవరనుకుంటున్నావ్? మన రెహమాన్ బాయ్ కూతురు అన్నాడు కంగారుగా. వీరా, ఎవరైతే నాకేంటి? నన్ను తాకే హక్కు కేవలం నా భార్యకి మాత్రమే. నా జాన్ అంటూ వేలు చూపించాడు. అంటే ఆడలేడీ ఔరత్ ల సంగతి సార్ చెప్పింది. విలియమ్స్ కూడా ఒక్క క్షణం దడుచుకుని రెహమాన్ వైపు చూశాడు. ఆయన మంజుని పైకి లేపి నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. తర్వాత వీరా వైపు చూస్తూ, అంత స్పెషలా నీ వైఫ్ అని అడిగాడు సీరియస్గా. వీరా, నువ్వే అన్నావు కదా షేర్ అని. మరి ఆ షేర్ ఒక అమ్మాయిని ఇష్టపడుతుంది అంటే తను ఎంత స్పెషల్ అయి ఉండాలి? తనే భార్య అయితే ఇంకెంత స్పెషల్ అయి ఉండాలి అన్నాడు. రెహమాన్ ఆశ్చర్యంగా వీరా వైపు చూస్తూ, అసలు ఎక్కడ పట్టావ్ విలియమ్స్ అని అడిగాడు. విలియమ్స్, మీరే అన్నారుగా బాయ్ షేర్ అని. దారి తప్పి సిటీలో తిరుగుతుంటే నువ్వు ఉండవలసింది అడవిలో అని చెప్పి తీసుకొచ్చా అన్నాడు. రెహమాన్, రేయ్ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురండి అంటూ పెద్దగా చెప్పేసరికి ఇద్దరు పనివాళ్ళు వచ్చి గబగబా వీరాకి ఫస్ట్ ఎయిడ్ చేశారు. రెహమాన్ ఆ బాక్స్ని చేతుల్లోకి తీసుకుని బాగా బరువుంది అంటూ ఏవేవో నెంబర్స్ ప్రెస్ చేశాడు. ఓపెన్ అవ్వలేదు. విలియమ్స్ నేను ట్రై చేయనా అని తీసుకుని తన పాస్వర్డ్ ఎంటర్ చేశాడు. బుచ్ తనకే అవ్వలేదు. వీరా ఇవ్వమని సైగ చేయగానే విలియమ్స్ దాన్ని తన ముందు పెట్టాడు. వీరా 2 నిమిషాలు ఆలోచించి 6 నెంబర్స్ ఎంటర్ చేశాడు. అంతే, ఓపెన్ అయింది. లోపల 3 వస్తువులున్నాయి. చూడటానికి సిల్వర్ కలర్లో ఉన్నాయి. వీరా, ఇవే ఇరిడియం అనే రేర్ మెటల్తో చేసిన వస్తువులు. సూరజ్ మాకు ఈ డీల్ గురించి చెప్పినప్పుడు నేను లైట్ తీసుకున్నా. కానీ విలియమ్స్ కూడా పదే పదే చెప్పడంతో వీటి వాల్యూ గురించి ఎంక్వైరీ చేశా. దాదాపు 200 కోట్లు అన్నాడు సిగరెట్ వెలిగించి. రెహమాన్, ఓకే వీరా, ఏదైనా మా కోసం నీ ఫ్రెండ్స్ని కూడా పక్కన పెట్టి ఆ సూరజ్కి హ్యాండ్స్ ఇచ్చి ఒక్కడివే ఇంత రిస్క్ చేశావ్. అండ్ దీంతో నువ్వు దుబాయ్లో జరగబోయే మీటింగ్కి రావడానికి ఎంట్రీ సంపాదించేశావ్ అన్నాడు నవ్వుతూ. వీరా, నా వాటా 100 కోట్లు గుర్తుందిగా అంటూ పైకి లేచాడు. రెహమాన్, ఆ గుర్తుంది, వెళ్ళి రెస్ట్ తీసుకో, నైట్ మాట్లాడుకుందాం అన్నాడు. వీరా, నేను వెళ్ళాలి, రేపు డీల్లో హైదరాబాద్ వస్తారుగా కలుద్దాం అన్నాడు. రెహమాన్, అరే అందుకే కదా, ఉండు, రేపు మార్నింగ్ అందరం కలిసే వెళ్దాం. వీరా, నేను ఎవడితో కలవను, నా కోసం నా జాను ఎదురుచూస్తూ ఉంటుంది. విలియమ్స్, నీకు ఎన్నోసార్లు చెప్పాను నా విషయంలో జోక్యం వద్దని, చెప్పు మీ బాస్కి అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయాడు. రెహమాన్, ఇలాంటి వాడే కావాలి నాకు కూడా.
చూడు అంత దెబ్బ తగిలినా లెక్క చేయడం లేదు. కళ్ళల్లో ఏదైనా చేయగలను అనే దమ్ము. మాటల్లో ఎవరినీ లొంగని మొండితనం. అబ్బా నచ్చాడయ్యా అంటూ విలియమ్స్ భుజం తట్టాడు. విలియమ్స్ అంతా ఓకే కానీ భయ్యా, తన మీద ఏవో పోలీస్ కేసులున్నాయి. అవి క్లియర్ అయితే ఇంకా ఏ టెన్షన్ ఉండదు అన్నాడు సీరియస్గా. రెహమాన్ ఆ దూకుడు చూస్తేనే అర్థమవుతుంది. ఆ మాత్రం ఉండకపోతే ఎలా? సరే సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి ఆ కేసులు అవి లేకుండా చేస్తాలే అన్నాడు. విలియమ్స్ ఆ అవసరం రాదనుకుంటా. నేను విన్నంత వరకు వీరా వైఫ్ ఆ ప్రయత్నాల్లోనే ఉంది. ఆ అమ్మాయి కూడా గట్టిదే అన్నాడు. రెహమాన్ ఊ అంటూ నవ్వాడు. నైట్ 11 గంటలకి ఖాళీ సింహాని సుబ్బుని పంపించేసి తను మాత్రం అక్కడే ఉన్నాడు. విశిష్ట మాత్రం ఏమీ తినకుండా వీరా కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. చిట్టికి యమ ఎంజాయ్. విశిష్ట తనకి పెద్దగా పని చెప్పడం లేదు. కడుపునిండా తినడం, టీవీ చూస్తూ కూర్చోవడం. ఇప్పుడు కూడా నిద్ర వస్తుందని చెప్పి హాయిగా వెళ్ళి స్లిమ్ వేశాడు. ఖాళీ ఇష్ ఎక్కడికి వెళ్ళడంట విషి అన్నాడు ఆవలిస్తూ. విశిష్ట నాకు చెప్పి వెళ్తే నీకు చెప్పేదాన్ని. మధ్యాహ్నం ఒకసారి ఫోన్ చేసి నైట్ ఏ టైం అయినా వచ్చేస్తా అని మాత్రం చెప్పాడు అన్నది దిగులుగా. ఖాళీ నాకేమీ అర్థం కావడం లేదు విషి. అయినా వాడు ముంబై వెళ్దాం అంటే నువ్వు ఎందుకు వద్దన్నావ్ అని అడిగాడు. విశిష్ట చెప్పేస్తారు, మా ప్లాన్స్ మాకున్నాయి. ఖాళీ మా అంటే ఇంకా ఎవరు? మీ బామ్మ తాతగారునా? విశిష్ట కాదు, కొన్ని రోజులు ఆగు నీకే తెలుస్తుంది అంటూ లేచి బయటకు వెళ్ళి వెయిట్ చేస్తుంది. ఖాళీ అమ్మ అక్కడిదాకా వచ్చినవాడు లోపలికి రాకుండా ఉంటాడా అంటూ తను బయటకు వచ్చి పోర్టికోలో కూర్చున్నాడు. విశిష్ట బుజ్జ్ డాన్ తొందరగా రా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావ్ అనుకుంటూ ఇంకా కంగారు పడుతుంది. 11:30కి వచ్చాడు వీర. కారు దిగ్గానే విశిష్ట పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. వీరాకి తన జానుని చూడగానే మనసంతా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు లేట్ అయింది అని అడిగింది కళ్ళల్లో నీళ్లతో. వీర లోపలికి రావద్దా అని అడిగాడు చిన్నగా. విశిష్ట దా అంటూ చేయి పట్టుకుంది. అంతే చేయి తీశాడు. విశిష్ట ఏదో అడిగేలోపు ఖాళీ వచ్చావా? పాపం విశిష్ట నీకోసం ఏం తినకుండా ఎదురుచూస్తుంది. సరే రేపు కూడా రావాలా నేను అని అడిగాడు. వీర నీకు ఒకసారి చెప్పాను కొన్ని రోజుల వరకు అంతే అని, మళ్ళీ అడుగుతావు ఎందుకు అని అడిగాడు లోపలికి నడుస్తూ. ఖాళీ అది సరే ఎక్కడికి వెళ్ళావు వీరా అని అడిగాడు తన వెనకే వస్తూ. వీర ఇప్పుడు కాదు, నువ్వు దొబ్బెయ్ ఇంకా అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఖాళీ తన వైపే నవ్వుతూ చూస్తున్న విశిష్టతో సరే వెళ్తా బంగారం అన్నాడు.
విశిష్ట ఇంత నైట్ ఎక్కడికి వెళ్తావు కానీ పైన పడుకో అన్నది. కాళీ సరేనంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట రూమ్లోకి వెళ్ళి షర్ట్ తీసి చేతిని నొక్కుంటున్న వీరాని చూసి ఏమైంది అని అడిగింది. ఏం కాలేదు అనగానే భుజంపై కట్టు చూసి ఇదేంటి అసలు ఏమైంది అని అడిగింది కంగారుగా. వీరా అది ఏదో చిన్న దెబ్బ అంటూ కవర్ చేయబోయాడు. విశిష్ట ఏడ్చేస్తూ చేయి పట్టుకుని చూస్తూ ఎందుకు ఇదంతా స్మెల్లింగ్ వచ్చింది, అసలు ఏమైంది?